ఏం చెప్పాలా?
ఇప్పుడే అంటివి,
ఊరు పంపినాను రెండు రోజులు అన్నే.
అది కాదు అన్నింది నువ్వు.
అవును, ఊరు పంపినాను రెండు రోజులు, నీ టార్చర్ భరించలేకుండా అన్నే.
నా టార్చర్
నీ టార్చర్
పైకి చూసి చెప్పాలా, కిందకి ఎక్కడ దాచిపెట్టుకోవడం కాదు.
నిజంగా నీ టార్చర్ భరించలేకుండా నేను
నా టార్చర్ ఏం చేసినానో
చెప్పిన పని చేయకోకుండా అసలు.
నేను నీకు చెప్పిన పని చేయకుండా
పాల పోయి రాపోయిన దగ్గర నుంచి కాలు పట్టుకుంటున్నా కూడా పోకోకుండా పట్టుకున్నా, ఇంక పట్టుకోలే.
ఏది
పాల పోయి రాపోయే పాల పోయి రాపోయి అన్న కూడా ఫోన్ నేను ఫోన్ నేను అంటున్నావు.
అబ్బా అది టార్చర్.
అంతే ఇంకా నాకు అది టార్చరే. ఇంకా
సో మొత్తానికైతే నేను టార్చర్ చేస్తున్నా, నీకు విముక్తి కావాలా?
విముక్తి కాల ఒక నడలో ఊరు పంపించి విముక్తి వస్తుంది. పోయిరా పోయే మళ్ళీ పాల చేస్తున్నారు నేను చెప్పినా నిన్న. పుల్లలు వేరేవాళ్ళు మనం ఈరోజు పుల్లలు ఎరకొచ్చి ఇచ్చినాం అనుకో,
లేచిపోయి టిఫిన్ తెచ్చి పోయి పాలు పోసుకొచ్చి ఇచ్చిపోతా.
టిఫిన్ ఆడని తీసుకోపో. ఇదిగో ఇటు అన్నీ ఇవన్నీ టార్చరే నాకు. ఆడ ఉంది తీసుకోపో బెంచ్ మీద అని కూడా తీసుకోలేకుండా నువ్వు. నేనే పోయి ఎలా అంట, నేను ఈడ ఊరుకున్నట్టుగా పని చేసుకుంటున్నా కదా.
అలా అయిపోయింది పని,
వాళ్ళు నీళ్ళు పెట్టాలని అందుకని పొయ్యి మీద.
ఇలా పని అయిపోయింది.
సర్లే నేను నీ టిఫిన్ తెచ్చాను, నువ్వు పొయ్యి మీద సెరవ పెట్టి నీళ్ళు పోయి దాంట్లో నేను టిఫిన్ తీసుకొస్తా.
చూసారా, దీన్ని సైకోయిజం అంటారు. నేను నా మీద పోటీ అంటారు దీన్ని. నేను ఏదో ఒక పని చేస్తేనే పని చేస్తుంది, లేకపోతే పని చేయదు.
నువ్వు వంట చేస్తా, నువ్వు సాంబార్ చేస్తా, నేను పోయి చేస్తాను.
అట్టు నెట్టింది ఇక్కడ,
నువ్వు పప్పు చేస్తే నేను అన్నం చేస్తాను.
అందే అది ఎట్టు నెట్టింది ఇప్పుడు ఈడ.
అడవే టిఫిన్ తీసుకోపోయి అంటే నువ్వు తీసుకోకుండా నా మీద పోటీ పడి నిలబడి ఈడ నేనే పోయి ఇయ్యాలా అని పట్టుకున్నావు చూడు, దాన్ని అనేది నన్ను కాదు.
మొత్తానికి అయితే నేను పొయ్యి మీద సెరవ పెట్టేసిన. టిప్పర్ కోసం నేను పోయాను, నువ్వు పోయి టిప్పర్దా. చూడండి ఫ్రెండ్స్, పోయి టిప్పర్ది సార్ మళ్ళీ ఆడిపోయి నిలబడింది. పోయి తేపయే,
మోసం చేస్తున్న సంగతి నువ్వు
నేనేం మోసం చేయలే, పోయే స్వామి తొందర రాపోయిన పో,
చెరలో కాలుతుంది. నువ్వు ముందు బకెట్ తొందర బకెట్
పోయి టిఫిన్ తీసురా.
నువ్వు ముందు నీళ్ళు పోయి దాంట్లో పాప తీసుకొస్తా. నువ్వు పొయ్యి కానుండవు, నేను వాకికాను ఉండా. నువ్వు అటు పోతే నేను పోతా.
ఎవరు టార్చర్ పెడతారు, ఎవరు టార్చర్ పెడుతున్నారు?
నువ్వు ఇప్పుడు నన్ను నేనే టార్చర్ చేస్తున్నా, నువ్వు బాగా చూసుకుంటున్నావు. సరుతుంది దాంతో నీళ్ళు పోయి చెరలో.
పోయే పో, నేను పోవాలి పో, చేనుకు పోవాలి పో.
నువ్వు కూడా పో, నేను కూడా నువ్వు పోయేంత వరకు నేను పోను. నువ్వే కాదు మీ అమ్మ పుట్టింది, నేను కూడా మా అమ్మ పుట్టినా.
చూడు బాబాయ్, నువ్వు కూడా అట్నే ఉంటావా ఇంటికాడ?
నేనేం చేస్తాను?
ఇంట్లో ఒక సొమ్ము తెచ్చుకోమని తెచ్చుకోలేవు పోయి నువ్వు.
ఎందుకు తెచ్చుకోలేదు? తెచ్చుకుంటా.
చూడు, ఇంట్లో పోయి టిఫిన్ తెచ్చుకుందిరా అంటే నేనే తీసుకుపోయాలంట టిఫిన్.
అయ్యగారు కాబట్టి ఇవ్వాలి, మా రాజావారు కదా, రాజుగారు కదా.
అట్లనే ఉంటుంది. రాజుగారు ఏ పనులు చెయ్యరు.
అదేమ్మా
ఇప్పుడు చప్పట్లు కొడితే అందరు బండ్లు వచ్చి చేసేటట్టు కూడా చేస్తాడు.
ఏం చేస్తాం, మన పర్సనాలిటీ చూసి అందరూ మనకే చెప్తుంటారు.
టిఫిన్ తీసుకొని పాలు వేరే పోయి అంటే నేను టిఫిన్ ఇవ్వాలంట, ఆయన పోతారంట.
చూసేది
ఆడ కడిగి పెట్టిన
ఆమె నాతో చెప్పుకోకుండా ఎవరితో చెప్పుకుంటుందిరా?
ఈయన కాక ఎవరు చూసుకుంటారు బాబా? అంత అంటే పని సార్. ఇప్పుడు నాకు సేవలో పాలం బాగాలేదు, నేను పోయి సేవలో పని చేయట్లే. ఆ టిఫిన్ తీసుకొని పాలు అవ్వలేక నా మీద వంతు పెట్టుకోండు.
ఇదేమన్నా లాస్ట్ నెలలో తిన్నాను.
ఇప్పుడు కూడా ఏదని నువ్వు టిఫిన్ తీసుకు నువ్వు ఏమనండు, నేను బకెట్తో చర్లో నీళ్ళు పోతే నువ్వు టిఫిన్ తేపో అనిండు.
మా అన్నట్లు నూరు ఎందుకు పెట్టాలి? వచ్చేటప్పుడు నన్ను ఏమన్నా అన్నం కట్టుకోమంటాడేమో మళ్ళీ ఇదొక సావు. ఏం పడతావు ఏం పడతానే దెంగలే మళ్ళీ.
ఏం చేయాలి నేను ఎట్లా చేసుకునే
చూసినారా బోనస్ మళ్ళీ ఊర్లో అందరికీ చెప్తుంది. ఇప్పుడు అనేటోడు ఉంటాడంట.
ఏంటి
చూసినారా, మంచి మనుషులు బాగా పెడితే అట్టుంటాయి, పాలు ఉండవు నీళ్ళు కూడా ఉండవు, గుర్తుపెట్టుకో.
ఓ ఇప్పుడు ఇంట్లో నీళ్ళు లేవా? తాగ బిలబిల అలా కొట్టుకుంటున్నా.
మళ్ళీ కొట్టుకుంటావు. సో మొత్తానికైతే అంత సతాయించింది కాబట్టి లాస్ట్కి పాలు కూడా పోయలే ఆమెకు. ఏ ఏ ఏ యూ
నువ్వు దేవుడు అయ్యా, నేను సతాయించుకుంటున్నావా?
ఇటు రాయను మరి నేను చెప్పా పొద్దునే అవి కావే రెండు లీటర్లు అని చెప్పిన. పొద్దునేటి రెండు లీటర్లు కావే అంటే ఉరుకుతూ పోయినావు నువ్వే. పొద్దునేటి రెండు లీటర్లు కావు అవి పాలు, చెప్పచ్చు చూసి.
పిండినవే ఎంత వంతు పని
పిండినా
ఇంతకి రోజు ఆలుగడ్డ పోతున్నావా లేదా?
ఏం చేయనికి?
నన్ను కానీ సైకిల్ తయారు చెప్పి
యాడికి యాడికి?
అక్కడ లేవు నీళ్ళు.
ఏ అక్కడ కాదు, లేవు నీళ్ళు అక్కడ రా లే పో. సో మొత్తానికి అయితే క్యారియర్ అయితే తీసుకొచ్చినారు. ఏం నీకు ఆకలి అవుతుందే? పట్టుకో మళ్ళీ గిన్నె పట్టుకో, గిన్నె పట్టుకో, బువ్వ పెడతా, పట్టుకో గిన్నె. తింటావా? తింటావా? తింటావా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే సుబ్బు పిల్లలు ఇద్దరు వచ్చేసినారనమాట. సో మొత్తానికి అయితే మనకు పప్పు బువ్వ. అది నీకు తినుంగా తిను. సో సుబ్బు ఏంటంటే గోవాకు పప్పు వేసింది అనమాట. అమ్మా తినుంగా, పప్పు బువ్వ తింటావా? బాగుంది.
బిజీగా ఉంటారు, ఓపిక ఉండాలి ఏదైనా కానీ. ఏదైనా పక్కగా పెట్టుకుంటే చేయలేని ముందు పాలు పోయిరా పోయి అంటే చేను కాడ పోవాలా, ఏడు పోవాలా, ఆడి పోవాలంటారు. Okay, hi friends, welcome to Surendra Allagadda. ఈ మధ్య చలి ఎక్కువైనాది, ఉదయాన్నే లేలేకపోతున్నాం. ఏం చెప్పాలా మ్యాటర్? మనం పొయ్యి మంటేసుకోలేకున్నప్పుడు దీనికి అంటించుకోవాలి రబ్బర్.
చాలా మంచి తిరగలేదు. అమ్మ తీసి పెడతానింది, లేకుండా రెండు.